Praise the Lord. రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో ఒక చిన్న మాట ఉంది, అది మీకు చదివి వినిపిస్తాను. సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షం వహించిన వారెవరన్నది నాకు తెలియజెప్పరాదా అని వారిని అడుగగా. ఎంత ఆశ్చర్యం కదా! సిరియా రాజు ఇశ్రాయేలు ప్రజల్ని ఎన్ని రకాలుగా యుద్ధం చేసి పాడు చేయాలనుకున్న, దేశాన్ని నాశనం చెయ్యాలి అని అనుకున్నా కూడా దేవుని కృప, దేవుని ఆత్మ దైవజనుని ద్వారా ఆ ప్రజలకు వచ్చే అపాయాన్ని తెలియజేస్తున్నప్పుడు దేవుని కార్యాన్ని బట్టి కల్లోల పడుతున్న రాజు అడుగుతున్నాడు, ఒరే బాబు, మనలో ఇశ్రాయేలు పక్షంగా ఉన్న వాళ్ళు ఎవరో నాతో చెప్పండి అని అడుగుతున్నారు. చూడండి, ఇశ్రాయేలు పక్షంగా సిరియా రాజు దగ్గర ఎవ్వరూ లేరు, కానీ దేవుడే తన ప్రజలను అపాయం నుండి తప్పిస్తున్నారు. ఈరోజు నీ కుటుంబ బాధ్యత పూర్తిగా నీదే. నువ్వు గనక మెలకుగా ఉండి ప్రార్థన చేయగలిగితే రాబోయే అపాయం నుండి దేవుడు మిమ్మల్ని తప్పించి మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. Praise the Lord.